ఇక్కడ నేను మీకు చాలా అసాధారణమైన ఒక విషయాన్ని చూపించబోతున్నాను. మీరు దాన్ని చూసారా? ఇది చూడడానికి మామూలు శివలింగంలా కనిపిస్తుంది, కానీ ఆ గదిలో ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. ఆ లింగాన్ని మనం మరింత దగ్గరగా పరిశీలిద్దాం. అది అసాధారణంగా పొడవైన స్తంభం, కానీ ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. దాని పక్కనే మీరు దీన్ని చూసారా? ఇదేంటి? నేల లోపలికి డైరెక్ట్గా వెళ్తున్న ఒక భూగర్భ ప్రదేశమా? ఎందుకు? అండ్ దీని ఆకారాన్ని చూడండి, ఇది మామూలు గుంత కాదు. ఆ గుంత ఆకారమే ఒక లింగం యొక్క ఆకృతిలో ఉంది. దానిలో రెండు అంతస్తులు ఉన్నట్లు కనిపిస్తుంది. ఒక పెద్ద గొయ్యి, కానీ దానికి ఆనుకుని మరో చిన్న గొయ్యి కూడా ఉంది. కనీసం 1000 సంవత్సరాల క్రితం నిర్మించిన ఒక పురాతన ఆలయం యొక్క ప్రధాన గదిలో ఇలాంటి ఆకారంలో భూగర్భం లోపల ఒక స్థలాన్ని ఎవరైనా ఎందుకు సృష్టిస్తారు? ఇది కూడా ఒక పెద్ద భద్రత ప్రమాదం. ప్రజలు ఈ గుంతలో సులభంగా పడిపోవచ్చు. ఇది ఇప్పటికే చాలా వింతగా ఉంది, కానీ ఇది మరింత వింతగా మారుతుంది. ఈ గదికి బయట దాని పక్కనే ఇది మామూలు నేలమట్టంలా కనిపిస్తుంది, కానీ అక్కడ మళ్ళీ మరొక భూగర్భ ప్రదేశం ఉంది చూడండి. ఈ గొయ్యి మొదటి దానికంటే కూడా లోతుగా ఉంది. ఎందుకు? ఎవరైనా ఒక గది మధ్యలో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ తర్వాత దాని పక్కనే ఒక భూగర్భ ప్రదేశాన్ని ఎందుకు నిర్మిస్తారు? అంతేకాకుండా అది సరిపోనట్లుగా వారు మొదటి దానికంటే లోతైన రెండవ గుంతను ఎందుకు తవ్వుతారు? ఫనమ్ రంగ్ దేవాలయానికి స్వాగతం. ఈ దేవాలయం భారతదేశంలో లేదు. బహుశా ఇది థాయిలాండ్లోని అత్యంత రహస్యమైన పురాతన కట్టడం. ఇది ఎంత రహస్యమైనదంటే ఆర్కియాలజిస్టులను మరియు విజిటర్లను కూడా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే చాలా దూరంలో ఉన్న ఒక ప్రదేశంలో ఉండటం వల్ల ఇలాంటి గుడి ఒకటి ఉందని చాలా మందికి తెలియదు. కానీ నేను ఈ నవంబర్లో ఈ గుడిని విజిట్ చేయబోతున్నాను. కాబట్టి మీరు కూడా నాతో చేరాలనుకుంటే ఈ బార్ కోడ్ను స్కాన్ చేయండి, లేదా వివరణలో ఉన్న లింక్ పై క్లిక్ చేసి నా పర్యటనలో చేరండి. ఇప్పుడు ప్రధాన గదిలోకి తిరిగి వెళ్దాం. ఇప్పుడు నేను మీకు లింగం, మొదటి గుంట మరియు రెండవ గుంటను కూడా చూపించాను. కానీ నేను ఒక ముఖ్యమైన డీటెయిల్ను చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ మొదటి గుంతలోకి ఒక ఫ్లాష్ లైట్ వెలుగును ప్రసరింపజేస్తాను. దాని పై భాగంలో ఒక రంధ్రం ఉంది. ఇది చాలా వింతగా ఉంది. ఇదంతా వింతగా లేదు అన్నట్లుగా ఈ గుంత అడుగున ఇక్కడ మీరు చూస్తున్నారా? ఇక్కడ మరో రంధ్రం ఉంది. కాబట్టి మొదటి గుంతలో రెండు రంధ్రాలు ఉన్నాయి. ఇప్పుడు రెండవ గుంత దగ్గరకు వెళ్ళి ఏదైనా పరిశీలిద్దాం. రెండవ గదిలో మళ్ళీ మీరిక్కడ ఈ రంధ్రాన్ని చూడవచ్చు. దానిలో నుండి ఈగలు బయటకు వస్తున్నాయి. ఇది చాలా వింతగా మరియు భయంకరంగా ఉంది. దాన్ని దశాబ్దాలుగా, బహుశా శతాబ్దాలుగా కూడా ఎవరు తాకలేదనుకుంటా. కానీ ఆగండి, అదేంటి? అది అడుగున ఉన్న మరొక రంధ్రమా? అవును, రెండవ గుంతలో కూడా అడుగున మరొక రంధ్రం ఉంది. కాబట్టి మీరు రెండు రంధ్రాలను చూడవచ్చు, ఒకటి పైన మరొకటి అడుగున.
ఇప్పుడు మనం ఒక పురాతన రహస్యం గురించి మాట్లాడుకుంటున్నాం. ఇది కనీసం 1000 సంవత్సరాలుగా అంతుచిక్కని రహస్యంగా ఉంది. కానీ ఈ వీడియో చివరికి మనం దీనిని పరిష్కరించాలి. పురాతన నిర్మాణదారులు ఇక్కడ ఒక లింగాన్ని ఎందుకు ప్రతిష్ఠించారు? రెండు రంధ్రాలతో మొదటి గుంతను మరియు అదేవిధంగా రెండు రంధ్రాలతో రెండవ గుంతను ఎందుకు సృష్టించారు? ఇప్పుడు నేను ఒక ప్రయోగం చేయబోతున్నాను. నేను మొదటి గుంతలోకి దిగి పై రంధ్రం గుండా నా కెమెరాను లోపలికి పెడతాను. నేను నా టీంని రెండవ గుంత పై భాగంలో ఉన్న రంధ్రం నుండి ఫ్లాష్ లైట్ వెలుగును ప్రసరింపజేయమని చెప్పబోతున్నాను. అది మీకు కనిపిస్తుందా? అవును, రెండవ గుంత పై భాగంలో ఉన్న రంధ్రం నుండి మొదటి గుంత పై భాగంలో ఉన్న రంధ్రం గుండా కాంతి వెళ్తున్నట్లు మనం స్పష్టంగా చూడవచ్చు. ఈ రెండు గుంతలు పైనున్న రంధ్రాల ద్వారా ఖచ్చితంగా ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉన్నాయి. దీని గురించి ఎలాంటి సందేహం లేదు. కానీ ఆగండి, మనం ఇంకొకటి కూడా పరీక్షించి చూద్దాం. నేను నా కెమెరాను కింది ఉన్న రంధ్రంలో పెడతాను. అవతలి గుంతలో ఉన్న కింది రంధ్రంలోకి వెలుగు ప్రసరింపజేయమని నేను అతన్ని అడుగుతున్నాను. మీరేమనుకుంటున్నారు? ఈ రంధ్రం గుండా కూడా కాంతి వస్తుందా? మొదట అక్కడ పూర్తిగా చీకటిగా ఉంది. కానీ జాగ్రత్తగా చూడండి, దాని గుండా కాంతి ప్రసారించడం మీరు చూడవచ్చు. అది మసకగా ఉన్నప్పటికీ కింది రంధ్రం గుండా కూడా కాంతి రావడం మీరు చూడవచ్చు. అవి కూడా ఒకదానికొకటి కనెక్ట్ చేయబడి ఉన్నాయి. మట్టి మరియు ఇతర అవశేషాల కారణంగా కింది కాలువ మూసుకుపోయింది. కానీ ఈ రెండు గుంతలు పై భాగంలో మరియు కింది భాగంలో ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉన్నాయి. అయితే ఎందుకు? ఇది కాంతి కాదని నీరని ఊహించుకోండి. అది ఈ పై మరియు కింది మార్గాల గుండా సంపూర్ణంగా ప్రవహిస్తుంది. ప్రాచీన నిర్మాణదారులు నీటిని ఉపయోగించలేదు. నేను ఈ విషయాన్ని ఒక్క నిమిషంలో వివరిస్తాను. మేము ఈ పరిష్కారం యొక్క ఉపరితలాన్ని మాత్రమే తాకుతున్నాము. కానీ మేము ఒక పురాతన ద్వంద్వ శక్తి యొక్క ప్రసార వ్యవస్థను కనిపెట్టాము. ఈ విధంగా రెండు కాలువలు కనెక్ట్ అయి ఉన్నాయి. మరియు ఇది కేవలం ఒక సాధారణమైన కాలువ యొక్క వ్యవస్థ కాదు, ఇది ఒక రహస్యమైన కాలువ వ్యవస్థ. ఈ రోజుల్లో మనం ఇల్లు కట్టేటప్పుడు చాలాసార్లు పైపులను కనపడేలా బయట వదిలేస్తాము. కానీ నిపుణులైన ఇంజనీర్లు ఎల్లప్పుడూ పైపులు కనిపించకుండా ఉండే వ్యవస్థను ఏర్పాటు చేస్తారు. అయితే ఈ రహస్య పైపు లేదా కాలువ యొక్క వ్యవస్థను 1000 సంవత్సరాల క్రితం ఈ హిందూ దేవాలయంలో నిర్మించారు. ఇక్కడ మీరు కాలువ యొక్క ప్రారంభాన్ని చూడవచ్చు మరియు ఇక్కడ కాలువ ముందుకు వెళ్ళడాన్ని చూస్తారు. కానీ పై భాగంలో అది రాతి పలకలతో పూర్తిగా కప్పబడి ఉంది. ఇప్పుడు ఈ గుంతలను ఇలాగే తెరిచి ఉంచడం ప్రమాదకరమని నేను మీకు చెప్పాను కదా. మరి ప్రాచీన నిర్మాణదారులు ఇలాంటి గుంతలను ఎందుకు తెరిచి ఉంచారు? 1000 సంవత్సరాల క్రితం ఎవరైనా ఇలా నడుచుకుంటూ వచ్చినప్పుడు వారు ఈ గుంతలలో పడిపోరా? ప్రాచీన నిర్మాణదారులు ఈ విషయం గురించి ఆలోచించలేదా? ఆలోచించారు. ఈ గుంతలను కూడా దాచిపెట్టారు.
నిజానికి అంతా పూర్తిగా దాచిపెట్టబడి ఒక సాధారణ నేలలాగా సంపూర్ణంగా కనిపించింది. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నాను? ఇక్కడ చూడండి, మొదటి గుంత చివరన గుంతను స్పష్టంగా కప్పి ఉంచుతున్న రెండు చిన్న రాతి పలకలను మీరు చూడవచ్చు. అండ్ మీరు ఈ మూలలను జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఈ ఉబ్బెత్తు భాగాలను చూడవచ్చు. మూతను పట్టుకోవడానికి వీటిని ఉద్దేశపూర్వకంగానే తయారు చేశారు. అవును, ఈ గొయ్యిని కప్పి పూడ్చడానికి పైన మరిన్ని పలకలు అమర్చుంటారు మరియు ఈ పొడుచుకు వచ్చిన భాగాలు ఆ పలకలను పట్టి ఉంచుతాయి. ఇది ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తుంది. నేనిప్పుడు నిలబడి ఉన్న ఈ ప్రదేశం గట్టి నేల కాదు. నేను నిలబడి ఉన్న చోటుకు సరిగ్గా కింద ఒక భూగర్భ గుంత ఉంది. అండ్ అది మొదటి గుంతకు అవతలి చివరన నేలను కప్పి ఉన్న రాతి పలకలను కూడా మీరు చూడవచ్చు. అవును, మనం కనీసం 1000 సంవత్సరాల క్రితం థాయిలాండ్లో నిర్మించిన ఒక పురాతన రహస్య కాలువ వ్యవస్థను చూస్తున్నాము. అయితే లింగంపై పోసిన ద్రవానికి ఏమవుతుంది? ఆ ద్రవం మొదటి గుంతలో పోగై ఆ తర్వాత రెండవ గుంతలోకి మళ్లించబడుతుంది. కానీ రెండవ గుంత తర్వాత ఆ ద్రవానికి ఏమవుతుంది? దేవాలయ గోడల వెలుపల ఉన్న ఒక బృహత్శిలా అద్భుతాన్ని మీకు చూపిస్తాను. అవును, ఈ కాలువ అక్కడి వరకు కొనసాగుతుంది. బహుశా ఇది ఇప్పటి వరకు నిర్మించిన అత్యంత పొడవైన బృహత్శిలా కాలువ కావచ్చు. నేను కేవలం బయటి కాలువ గురించే ఒక పూర్తి వీడియో చేయగలను. అది పూర్తిగా రాతితో నిర్మించబడింది. అది కేవలం రెండు రాతి దిమ్మలతో తయారు చేయబడింది. ఇది చాలా విచిత్రమైన ఒక విషయం. ఈ కాలువను ఇటుకలు, లోహం లేదా మట్టితో నిర్మించడం చాలా సులభంగా ఉండేది. కానీ ప్రాచీన నిర్మాణదారులు దీనిని రాతితో నిర్మించడానికి ఎంచుకున్నారు. ఈ కాలువ ఇప్పటికీ మనుగడలో ఉండడానికి ఇదే ఏకైక కారణం. లేకపోతే అది ఇనుముతో తయారు చేయబడి ఉన్నప్పటికీ చాలా శతాబ్దాల క్రితమే తుప్పు పట్టి శిథిలమైపోయి ఉండేది. అందుకే వారు ఈ రాతి కాలువను శాశ్వతంగా ఉండేలా నిర్మించారు. కానీ ఇందులో కొన్ని రహస్యమైన ఇంట్రెస్టింగ్ అయిన వివరాలు దాగి ఉన్నాయి. చివర్లో కేవలం ఒక అవుట్లెట్ మాత్రమే ఉండదు, కానీ పక్కల కూడా చాలా అవుట్లెట్లు ఉంటాయి. మీరు ఎడమవైపున ఒకటి మరియు కుడివైపున మరొకటి చూడవచ్చు. అండ్ మీరు సైడ్ వ్యూ నుండి కూడా అవుట్లెట్లను చూడవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ చాలా అవుట్లెట్లతో ఒక కాలువను ఈ విధంగా ఎందుకు డిజైన్ చేస్తారు? ఇప్పుడు మనం మొత్తం కాలువ వ్యవస్థను మ్యాప్ చేసిన తర్వాత అది ఈ విధంగా కనిపిస్తుంది. మొదటి చూపులో ఇది ఒక సాధారణమైన మురుగునీటి పారుదల వ్యవస్థ అని కొందరు ఊహించవచ్చు. లింగంపై పోసిన నీటిని కేవలం బయటికి పంపడానికి ఈ కాలువను రూపొందించారని అనుకోవచ్చు. అంతేనా? కాదు.
ఎందుకు? ఇక్కడ నీటిని బయటకు పంపడానికి పై భాగంలో ఒకటి, దిగువన మరొకటి అని రెండు వేర్వేరు మార్గాలు అవసరం లేదు. కేవలం నీటిని వడకట్టడానికి మాత్రమే అయితే అడుగున ఒక పెద్ద రంధ్రం సరిపోతుంది. మరియు అన్ని డ్రైనేజ్ వ్యవస్థలు మృదువైన మార్గాలను ఉపయోగిస్తాయి. అప్పుడు ఎటువంటి నిలువ ఉండిపోవడం జరగదు. ఈ రోజుల్లో నీరు ఎక్కడా నిలవకుండా స్వేచ్ఛగా ప్రవహించేలా చూసుకోవడానికి మరియు దానిని వీలైనంత వరకు బయటకు పంపడానికి పైపులను ఉపయోగిస్తున్నారు. అయితే ఈ పద్ధతిలో నీటిని ఉద్దేశపూర్వకంగా రెండు వేర్వేరు ట్యాంకులలో, అంటే మొదటి గుంతలో మరియు రెండవ గుంతలో నిలిచి ఉండేలా చేస్తారు. ఎందుకు? వాళ్ళు అసలు నీటిని ఉపయోగించినందున కాదు. ఇక్కడ వాళ్ళు వేరేదో చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, అది కేవలం నీరు లేదా మురుగునీరు అయితే మీరు దానిని ఈ గుంతలలో కొంతకాలం నిలిచి ఉండనిస్తారా? అసలు లేదు. కానీ ఈ ట్యాంకులు ఏదో ఒక ముఖ్యమైన పని కోసం అవసరమయ్యాయి. ఇప్పుడు ఈ లింగాన్ని జాగ్రత్తగా చూడండి. ఈ లింగంలో ఏదో తేడా ఉంది. మీరు దగ్గరగా చూస్తే స్తూపాకార భాగం పీఠంలో స్థిరంగా అమర్చబడి లేదు. లింగం యోని లోపల ఉంచబడలేదు. అది కేవలం దానిపై ఉంచబడింది. ఇది అసలైన లింగం కాదు. ఎందుకంటే ప్రాచీన కాలంలో స్తూపాన్ని పీఠం లోపలికి లోతుగా పాతిపెట్టేవారు. కానీ ఇక్కడ అలా లేదు. ఈ లింగాన్ని గత కొన్ని శతాబ్దాల క్రితం రీసెంట్గా ప్రతిష్ఠించి ఉండాలి. అసలు లింగం వేరే విధంగా ప్రతిష్ఠించబడి ఉండాలి. దాని ముఖభాగం మొదటి గుంతకు సరిగ్గా పైన ఉండేలా అమర్చబడి ఉండాలి. ఇప్పుడు అసలు లింగం ఎక్కడుంది? అయితే దీనికంటే బెటర్ అయిన ప్రశ్న ఏంటంటే, అసలు లింగం ఏ పదార్థంతో తయారు చేయబడింది? ఈ లింగం మెరిసే నల్లరాయితో చేయబడిందా? అది గ్రానైట్తో చేయబడిందా? లేదా ఇసుక రాయితో చేయబడిందా? లేదు, అది navapashana అని పిలువబడే 9 విష పదార్థాలతో కూడిన ఒక ప్రాచీన మిశ్రమంతో తయారు చేయబడింది. navapashana అనే పదానికి 9 విషాలు అని అర్థం. నవ అంటే 9 మరియు పాషాణ అంటే విషాలు. కానీ ఒక లింగాన్ని విషపూరితమైన పదార్థాలతో ఎందుకు తయారు చేస్తారు? ఎందుకంటే వాటిని విడివిడిగా తీసుకుంటే అవి విషాలుగా మారి హాని కలిగిస్తాయి. కానీ వాటిని కలిపి తయారు చేస్తే వాటికి అద్భుతమైన వైద్యం చేసే గుణాలు ఉంటాయి. అత్యంత ప్రసిద్ధి చెందిన navapashana విగ్రహం భారతదేశంలో ఉన్న పళని దేవాలయంలో ఉంది. ఈ ఆలయంలోని ప్రధాన గదిలో ఉన్న ఈ విగ్రహం వాస్తవానికి 9 విష పదార్థాలతో తయారు చేయబడింది. కానీ వివిధ విషాలతో తయారు చేసిన విగ్రహం ప్రజలను ఎలా నయం చేయగలదు? ప్రతిరోజు పూజారులు ఈ విగ్రహంపై నీటిని పోస్తూ ఒక ఆచారాన్ని నిర్వహించేవారు. ఈ నీరు విగ్రహం అంతటా పడి ఈ నవపాషాణంలోని సూక్ష్మ కణాలు గ్రహిస్తుంది. కాబట్టి ఆ నీరు భూమిని చేరే సమయానికి అందులో ఈ స్వస్థతనిచ్చే పదార్థం యొక్క చిన్న కణాలు ఉంటాయి. అది ఒక ఔషధం లాంటిది. ఆ తర్వాత దానిని ప్రజలకు, ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నవారికి పంపిణీ చేస్తారు. ఆ తర్వాత భక్తులు ఈ ద్రవాన్ని సేవిస్తారు. దీనివల్ల వారికి ఆ మిశ్రమం యొక్క ప్రయోజనాలు లభిస్తాయి. అయితే వారు దానిని ప్రజలకు ఇచ్చే ముందు ఒక ముఖ్యమైన ప్రక్రియ చేస్తారు. విష పదార్థాలలోని పెద్ద ముక్కలను తొలగించడానికి వారు ఆ ద్రవాన్ని వడపోస్తారు. వడపోత చాలా ముఖ్యం, ఎందుకంటే navapashana యొక్క పెద్ద ముక్కలను సేవించడం ప్రమాదకరం కావచ్చు. ఈ ఫనమ్ రంగ్ ఆలయంలో మీరు చూసేది సరిగ్గా ఇదే. ఇది ఒక అధునాతన వడపోత వ్యవస్థ. 1000 సంవత్సరాల క్రితం నాటి కాలానికి తిరిగి వెళ్దాం. navapashana లింగంపై నీరు పోసినప్పుడు ఆ నీరు లింగంలోని కొన్ని కణాలను గ్రహించి ఈ మార్గం గుండా ప్రవహించడం ప్రారంభిస్తుంది. కానీ అది స్వేచ్ఛగా ప్రవహించకూడదు, ఎందుకంటే అందులో విషపూరితమైన పెద్ద కణాలు ఉంటాయి మరియు అవి ప్రమాదకరంగా ఉండవచ్చు. అయితే ప్రాచీన నిర్మాణదారులు ఏం చేశారు? వారు ఒక అధునాతన బహుళ స్థాయి వడపోత వ్యవస్థను రూపొందించారు. ఈ కారణంగానే మీకు రెండు గుంతలు అవసరమయ్యాయి. అండ్ ఈ కారణంగానే మీకు పైన ఒకటి, కింద ఒకటి చొప్పున రెండు కాలువలు అవసరమయ్యాయి. మొదట వారు కింది కాలువలో మూతలు పెడతారు, సరేనా? లింగం నుండి ఔషధ ద్రవం ప్రవహించినప్పుడు ఏం జరుగుతుంది? దానిని మొదటి గుంతలో నిలిచి ఉండేలా చేస్తారు. ఎందుకు? ఎందుకంటే గురుత్వాకర్షణ శక్తి వల్ల విష పదార్థాల్లోని పెద్ద కణాలు కిందకు చేరిపోతాయి కాబట్టి చాలా తక్కువ మోతాదులో ఉన్న మందు కలిగిన నీరు మాత్రమే పైకి వస్తుంది మరియు ఈ పలుచని ఔషధ ద్రవం మాత్రమే తదుపరి గుంతలోకి వెళ్తుంది. నిర్మాణ పరిభాషలో ఈ రెండు గుంతలను అవక్షేపణ నీటి ట్యాంకులు లేదా రిజర్వాయర్ ఫిల్టర్లుగా వర్ణించవచ్చు. ఇవి ప్రవహించే నీటి నుండి మలినాలను తొలగించడానికి ఉపయోగించే వ్యవస్థలు. నిజానికి ప్రాచీన రోమన్ నీటి వడపోత వ్యవస్థ అయిన అక్వా అలెసాండ్రిన్ పిసినే లిమారియా కూడా దాదాపు ఇలాంటి సూత్రాన్ని ఉపయోగిస్తుంది. గుర్తుంచుకోండి, మీకు చిక్కటి సూప్ వద్దు అనుకుంటే సూపును పైనుండి తీసుకోండి. అందువల్ల navapashana విషపూరితం కాగలదు కాబట్టి చిక్కటి ద్రవం ట్యాంకుల అడుగున ఉండిపోతుంది మరియు కేవలం పలుచటి ద్రవం మాత్రమే పైకి వచ్చి రెండు గుంతల్లోకి వెళ్తుంది. ఇక్కడ మరోసారి వడపోత ప్రక్రియ జరుగుతుంది. మళ్ళీ చిక్కటి ద్రవం రెండవ గుంత అడుగున పేరుకుంటుంది మరియు పలుచని ద్రవం బయటకు వెళ్తుంది. ఇదే విషయం బయటి కాలువ వద్ద కూడా రిపీట్ అవుతుంది. అక్కడ వారికి ఒక చిన్న సేకరణ ట్యాంక్ ఉంటుంది. అయితే కింది కాలువ యొక్క ఉద్దేశం ఏంటి? ఒకవేళ దానిని వడపోత వ్యవస్థగా రూపొందించి ఉంటే వారికి దిగువన మరొక కాలువ ఎందుకు అవసరమవుతుంది? శుభ్రపరచడం మరియు నిర్వహణ కోసం. అడుగున కాలువ లేకపోతే వారు గుంతలను చేతులతో శుభ్రం చేయాల్సి వస్తుంది మరియు విషపూరిత పదార్థాలను తాకవలసి వస్తుంది. అందుకే వారు శుభ్రపరచడం కోసం అడుగు భాగంలో ఒక కాలువను రూపొందించారు. మళ్ళీ చూడండి, మనం సాధారణంగా నీటి ట్యాంకులను ఇలాగే డిజైన్ చేస్తాము. స్వచ్ఛమైన నీటిని సరఫరా చేసే పైపు తరచుగా అడుగు నుండి కొన్ని అంగుళాల ఎత్తులో ఏర్పాటు చేయబడుతుంది. అయితే నిర్వహణ కోసం చాలా దిగువన మరొక కుళాయి ఉంటుంది. దాన్ని ఎల్లప్పుడూ మూసే ఉంచుతాము. కానీ శుభ్రపరిచే సమయం వచ్చినప్పుడు అందులోని అవశేషాలను మరియు నీటిని పూర్తిగా బయటకు తీయడానికి మనం కింద ఉన్న కుళాయిని తెరుస్తాము. ఇదంతా మనం ఆధునిక కాలంలోనే కనుగొన్నామని మీరు అనుకోవచ్చు. కానీ ఈ హిందూ దేవాలయంలో కనీసం 1000 సంవత్సరాల క్రితమే ప్రాచీన నిర్మాణదారులు ఒక సంక్లిష్టమైన రహస్యమైన బహుళ పొరల వడపోత వ్యవస్థను ఎలా సృష్టించారో మీరు చూడవచ్చు. కాబట్టి సాధారణ కార్యకలాపాల సమయంలో కింది కాలువ మూసివేయబడి ఉంటుంది మరియు శుభ్రపరిచేటప్పుడు వారు కింది కాలువను తెరిచి అన్నిటినీ క్లీన్ చేస్తారు. అయితే ఫనమ్ రంగ్ ఆలయంలో ప్రజలను నయం చేయడానికి navapashana లింగం ఉండేదనేది కేవలం ఒక సిద్ధాంతం మాత్రమేనా? ప్రాచీన కాలంలో అనారోగ్యంతో ఉన్నవారు స్వస్థత పొందడానికి మరియు నయం కావడానికి ఈ ఆలయాన్ని ఉపయోగించారనడానికి ఏదైనా ఆధారం ఉందా? అవును, ఆర్కియాలజిస్టులు దీనిని ఆసుపత్రి లేదా వైద్య కేంద్రానికి ప్రాచీన సంస్కృత పదమైన ఆరోగ్యశాలగా ఉపయోగించారని నిరూపించే శాసనాలను కనిపెట్టారు. ఈ విషయం ఫనమ్రంగ్ ఆలయం యొక్క వికీపీడియా పేజీలో కూడా ప్రస్తావించబడింది. కాబట్టి ప్రాచీన కాలంలో ఈ ఆలయం ఒక వైద్య కేంద్రంగా ఉండేదనే విషయంలో ఎలాంటి సందేహం లేదు. అయితే navapashana లింగం కోసం ఫనమ్రంగ్ ఆలయాన్ని ఎందుకు ఎంచుకున్నారు? వాటిని ఇతర దేవాలయాల్లో ఎందుకు పెట్టలేదు? ఎందుకంటే ఈ దేవాలయం ఒక పర్వత శిఖరంపై ఉంది. అది కూడా ఏదో ఒక పర్వత శిఖరం కాదు, సుమారు 1300 అడుగుల ఎత్తులో ఉన్న ఒక అంతరించిపోయిన అగ్నిపర్వతం యొక్క అంచున ఉంది. ఇది ఎందుకు ముఖ్యం? ఎందుకంటే పురాతన navapashana విగ్రహాన్ని కొండ శిఖరాలపై లేదా పర్వత శిఖరాలపై మాత్రమే ప్రతిష్ఠించబడ్డాయి. ఎందుకు? ఈ మిశ్రమాన్ని తయారు చేయడానికి ఉపయోగించే మూలికలు మరియు మొక్కలు కేవలం ఎత్తైన ప్రదేశాలలో మాత్రమే లభిస్తాయి కాబట్టి. ఈ మూలికలు నేల మట్టంలో పెరగవు మరియు ఈ మూలికలు లేకుండా నవపాషాణాన్ని తయారు చేయడం అనేది సాధ్యం కాదు. ఈ కారణంగానే navapashana విగ్రహాలు అన్నిటినీ కొండలు లేదా పర్వతాల శిఖరాలపై ప్రతిష్ఠించారు. కాబట్టి ఫనమ్రంగ్ ఒక ఎత్తైన కొండ శిఖరంపై నేలకొని ఉండటం అనే వాస్తవం అసలైన లింగం navapashana ంతోనే తయారు చేయబడిందనే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తుంది. దీనిలో ఎలాంటి సందేహం లేదు. అంతేకాకుండా ఆ గుంతల అడుగున ఏముంచారనే దాని గురించి నేను కొన్ని చాలా ఇంట్రెస్టింగ్ అయిన వివరాలను కనిపెట్టాను. ఆ గుంతలు ఖాళీగా లేవు, వాటి లోపల కొన్ని వింత వస్తువులు ఉన్నాయి. అయితే నేను దీనిని మెంబర్స్ ఓన్లీ సెక్షన్లో పోస్ట్ చేశాను. ఈ ప్రత్యేక వీడియోలో పురాతన లింగాల గురించి మరియు వైద్య విధానాల గురించి కొన్ని ప్రత్యేకమైన వివరాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి క్రింద ఉన్న జాయిన్ బటన్పై క్లిక్ చేసి ఆ వీడియోను చూడండి. కాబట్టి థాయిలాండ్లోని ఈ మారుమూల ఆలయంలో ఒకప్పుడు లక్షలాది మందిని నయం చేసే పురాతన వైద్యలింగం ఎలా ఉందో మీరు చూడవచ్చు. లోహం లేదా కలప వంటి పదార్థాలను ఏవి ఉపయోగించకుండా వారు ఒక సంక్లిష్టమైన భూగర్భ రహస్య వడపోత వ్యవస్థను ఎలా రూపొందించారో చూడండి. వేల సంవత్సరాల పాటు నిలిచి ఉండేలా వారు ప్రతిదీ రాతితో ఎలా నిర్మించారో చూడండి. ఈ నవంబర్లో మనం ఈ ఆలయాన్ని విజిట్ చేసి దాని యొక్క పవిత్ర శక్తిని గ్రహించబోతున్నాం. కాబట్టి మీరు మా థాయిలాండ్ టూర్లో చేరాలి అనుకుంటే ఈ బార్ కోడ్ను స్కాన్ చేయండి లేదా డిస్క్రిప్షన్లోని లింక్పై క్లిక్ చేయండి. నేను Praveen Mohan, చూసినందుకు చాలా thanks. Subscribe చేయడం మర్చిపోకండి. మరియు త్వరలోనే మళ్ళీ కలుద్దాం. బాయ్.